Audio Jungle.
పునరుద్ధరించట్లేదు. తర్వాత ఎన్నో కార్మిక చట్టాల్లో కూడా మనకి ఏమి రావట్లేదు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే అంగన్వాడీలోని ఆశాలు అవనివ్వండి, చాలా వర్కర్లందరూ కూడా జీతాలు పెంచక, వాళ్ళ జీతాలు సరిగా రాక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ దృష్టిలో ఉంచుకొని మన సిఐటియు సంఘాల తరఫున పోరాటం చేస్తూ ఈ నెల 9వ తేదీన దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దీంట్లో అందరూ కార్మికులు కూడా పాల్గొని వివిధ జిల్లాలు అయితేనేమి, వివిధ రాష్ట్రాలు అయితేనేమి, మన దేశవ్యాప్త కార్మికులందరూ పాల్గొని ఈ సమ్మెను జయప్రదం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం.
ఈ నెల జూలై 9వ తారీఖున దేశవ్యాప్త సమ్మెలో కార్మిక వర్గం అంతా పాల్గొనాలని కార్మిక చట్టాలు 44 కార్మిక చట్టాలు 4 లేబర్ కోడ్గా విభజించి కార్మిక వర్గాలు పూర్తిగా నిర్వహణ చేస్తుంది. అందువల్ల పూర్తి పరిస్థితుల్లోని కార్మికులు అనేది బ్రిటిష్ పరిపాలన కానీ అత్యంత వేదనగా ఉంటుంది. అందువల్ల యావత్ కార్మిక వర్గం అంతా జాతీయ స్థాయిలోని రేపు జూలై 9వ తారీఖున కార్మిక సంఘం దేశవ్యాప్త సమ్మెలో పాల్గొనాలని పిలుపు ఇవ్వడం జరిగింది. అన్ని కార్మిక సంఘాలు కూడా అందువల్ల యావత్ కార్మిక వర్గం పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా అసంఘటిత రంగ కార్మికులు కూడా పూర్తిగా పోయింది. ఈ రంగ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు బిల్డింగ్ రంగ చట్టం అనేది ఉన్నది. కానీ బిల్డింగ్ రంగాన్ని చట్టానికి పేరుకే తప్ప సంక్షేమ బోర్డులో నిధులు అయితే ఉన్నాయి తప్ప కార్మికులకి ఎటువంటిది లేదు. పేరుకి వీళ్ళ చేత సభ్యత్వం అయితే కట్టించుకుంటున్నారు, కానీ ఎటువంటి సంక్షేమ పథకాలు అనేవి వదిలించలేదు. అందువల్ల యావత్ కార్మిక వర్గం కూడా జూలై 9వ తారీఖున సమ్మెలో పాల్గొనాలని యావత్ కార్మిక వర్గ చట్టాలన్నీ కూడా సమ్మెలకు పిలుపునించడం జరిగింది. యావత్ కార్మిక.
దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె ఏదైతే ఉందో సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి నర్సీపట్నం, రోలుగుంట, నాతవరం, మాకవరపాలెం మండలాల్లో ఈ ప్రచారం అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నం లైబ్రరీ పాలెంలో ఇక్కడ బిల్డింగ్ వర్కర్ల సమావేశంలో రావడం జరిగింది. ఈ సమ్మెకు బిల్డింగ్ వర్కర్లు కూడా రావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు బిల్డింగ్ వర్కర్ పరిస్థితి ఎలా ఉందంటే సంక్షేమ బోర్డు ఉంది, అందులో నిధులు ఉన్నాయి. కానీ ఆ నిధులు ఈ బిల్డింగ్ భవన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవసరాలకే గతంలో 4-5 రకాల స్కీములు ఇచ్చేవారు, అందులో వీళ్ళు కట్టుకున్న డబ్బులు. కానీ ఇప్పుడు ఆ సంక్షేమం అనేది బోర్డురే ఉంది తప్ప, కానీ అక్కడ అధికారులు ఉన్నారు తప్ప దానివల్ల బిల్డింగ్ కార్మికులకి ఎటువంటి ఉపయోగం లేదు. బిల్డింగ్ కార్మికుల డబ్బులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ కోసం ఖర్చు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకోసం ఈరోజు దేశవ్యాప్తంగా జరిగి సమ్మెను కూడా జయప్రదం చేయాలని, కార్మికులందరూ పాల్గొనాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. ఇప్పుడు రైతులకు పండించిన పంటకి గిట్టుబాటు ధర అనేది లేకుండా పోయిన పరిస్థితి కనబడుతూ ఉంది. అట్లాగే కార్మికులు కనీస వేతనాలు లేవు, చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేబర్ కోడ్ ఏదైతే ఉందో కార్మికులు పోరాడి సాధించి తెచ్చుకున్న చట్టాలన్నీ రోజు 40 చట్టాలు కూడా 29 చట్టాలని లేబర్ కోడ్లుగా చేసి సంఘాలు పెట్టుకోకుండా 10 మంది కూర్చొని మాట్లాడకుండా చేసే విధంగా చట్టాలు అనేది తయారు చేస్తూ ఉన్నారు. వీటి గంటలకి వ్యతిరేకంగా నిత్యావసర ధరలు తగ్గించాలని, పెంచిన ఛార్జీలు తగ్గించాలని, కరెంట్ ఛార్జీలు ఈ మధ్యన కరెంట్ ఛార్జీలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి.
ఎందుకంటే స్మార్ట్ మీటర్లు అనేది కొత్తగా గవర్నమెంట్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు నర్సీపట్నం షాపుల్లో, గవర్నమెంట్ ఆఫీసుల్లో అన్నింటిలో కూడా వేస్తారు. స్మార్ట్ మీటర్ అంటే రీఛార్జ్ చేసుకోవడం, ఫోన్కి ఎలాగైతే రీఛార్జ్ చేసుకుంటామో, టీవీకి ఎలాగైతే కార్డు వేసుకుంటామో నెల అయ్యేసరికి అలాగే రీఛార్జ్ చేసుకుంటేనే కరెంట్ వస్తుంది. ఒకవేళ 12 గంటలకు ఫోన్ రీఛార్జ్ ఎలాగైపోతే కరెంట్ది కూడా మీటర్ది కూడా అయిపోతే మన పరిస్థితి చీకట్లో ఉండదు. అటువంటి చట్టాలు అనేవి తీసుకొస్తా ఉన్నారు. ఈ ఇంటి వ్యతిరేకంగా రేపు 9వ తేదీ జరిగే దేశవ్యాప్త సమ్మెలో మీ అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.